রবি 오라버니가 아니야. 오라버 ഇവിടെനേടേ നീര ഒക്കെ അങ്ങനെ ആർക്കും സർദുള്ള മിനിറ്റ് ആയിട്ട് രണ്ട് മിനിറ്റ് ആയിട്ട് മേലത്തെ മേലത്തെ ગુડ ગ્લોરી સાવા સ્વાસ્થ્ય દર કટલે ત્યારે જે કંપન છે મેલા આવું મે પુટન પટર ચાના ચાના ક્લીનિંગમાંથી આસામમાંથી કલકત્તા સુધી કલકત્તામાંથી સમય પ્રતિષ્ઠા કાળ્યાસન అస్సాం నుంచి కల్కత్తా నుంచి హలో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కాశీపుగ్గా మొన్నను అనగా తేదీ ఆరు మూడు రెండు వేల ఇరవై నాలుగు తేదీ రాత్రి తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో మన ఇచ్చాపురం ఇచ్చాపురం అంటే పురుషోత్తమ చెక్పోస్ట్ దగ్గర బోర్డర్ చెక్పోస్ట్ దగ్గర తనిఖీలు నిర్వహిస్తుండగా ఒక ఇన్నోవా వెహికల్లో రెండు కోతులతో వెహికల్ అక్కడ రావడం జరిగింది అక్కడ చెకింగ్లో భాగంగా ఆ వెహికల్ చెక్ చేయగా దాంట్లో రెండు మన ఆఫ్రికన్ జాతికి చెందినటువంటి రెండు కోతుల్ని ఒక ముగ్గురు వ్యక్తులు ఆ కారులో ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది వెంటనే వెహికల్ని అక్కడ ఆపి చెకింగ్లో భాగంగా అక్కడ వెహికల్ని ఆపి దానికి సంబంధించిన పేపర్స్ ఏమైనా ఉన్నాయని అడిగితే దానికి సంబంధించిన పేపర్స్ వాళ్ళు కరెక్ట్గా చూపించలేకపోయారు ఇంకా పేపర్స్ లేకపోవడం ఎప్పుడైతే లేవు అది చూసి వెంటనే వాళ్ళని ఎంక్వైరీ చేయగా మాకు అది కేరళ నుండి ఒక వ్యక్తి పరిచయం అయ్యారు ఆన్లైన్ ట్రాన్స్పోర్టేషన్లో మాకు వెహికల్ బుక్ చేసుకున్నారు కాబట్టి మాకు ఆ బాక్స్తోని కోతుల్ని కారులో ఎక్కించిస్తే అక్కడ నుండి మనం వెస్ట్ బెంగాల్ నుండి అది తమిళనాడుకి మేము తీసుకువెళ్తున్నాం ఇంతకు తప్ప మాకు ఏమీ తెలియదు అనేసి ఆ ముగ్గురు డ్రైవర్స్ చెప్పడం జరిగింది ఇవి ఎక్కడి నుండి తీసుకొచ్చారంటే అస్సాంలో ఒక బ్రీడింగ్ సెంటర్ ఉందా ఆ బ్రీడింగ్ సెంటర్ నుండి మేము తీసుకొచ్చాము తీసుకొచ్చి ఒక వ్యక్తి ఆ బాక్స్తో మాకు కారులో పెట్టివ్వగా వాటిని మేము తీసుకొస్తుండగా మేము పట్టుబడ్డాము అని చెప్పడం జరిగింది ఇవి ఎక్కడి నుండి వచ్చాయని ఆరా తీస్తే ఇది ఆఫ్రికన్ కంట్రీ ఉగాండా తర్వాత కాంగో అలాంటి ఏరియా నుండి ఇవి వచ్చాయండి అక్కడ కూడా ఇవి అంతరించిపోతున్నటువంటి జంతువులు వీటిని మనకి ఏంటంటే బ యానిమల్స్ అంటారు ఎక్సోటిక్ యానిమల్స్ అంటే పరదేశానికి సంబంధించిన జంతువులు ఇవి కూడా అక్కడ కూడా అంతరించిపోయే స్థాయి ఉన్నాయి ఇవి ఎందుకు ఎందుకోసం తీసుకెళ్తానని ఎవరైతే ఇవి పర్చేజ్ చేసుకున్నారో ఆ క్యాండిట్ని సంప్రదించగా ఆయన ఏమంటే నేను బ్రీడింగ్ పర్పస్లో ఇది తీసుకోవడం జరిగింది నేను అక్కడ అస్సాంలో పర్చేజ్ చేయడం జరిగింది అవి తీసుకొస్తుండగా ఇలా జరిగిందనేసి చెప్పడం జరిగింది తర్వాత సన్ టైల్డ్ మంకేని అది రకరకాల పేర్లు తోము సైంటిఫిక్ నేము వేరే ఉన్నాయి అదే అదే కరెక్ట్ అదే కరెక్ట్ కానీ మన మన లోకల్లో నెట్లో చర్చి చూస్తే దాన్ని మౌంటైన్ మౌంటైన్ మంకి అని తర్వాత సంటైల్డ్ మంకీ అనేసి అలా పిలువబడుతుంది ఇవి ఇవి ఆఫ్రికా కంట్రీలు ఆఫ్రికా కాంటినెంట్లో ఆఫ్రికా దేశాల్లో కూడా ఇవి అంతరించిపోయే స్టేజ్లో ఉన్నాయి కాబట్టి వీటిని బ్రీడింగ్ ద్వారా మనం సంతానోత్పత్తి చేసి అభివృద్ధి చేద్దామని వాడు చెప్పడం జరిగింది అది దీనికి సంబంధిత పేపర్స్ లేవు కాబట్టి అది అన్అిషియల్గా ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది కాబట్టి సిక్ పోస్ట్ వల్ల జరిగింది పట్టుబడిన మంకీలు ప్రెజెంట్ అయితే మన కస్టడీలో ఉన్నాయి ఇప్పుడు ముద్దలు ఎప్పుడైతే దానికి సంబంధించిన పేపర్స్ లేవో వెంటనే ముద్ద వెళ్ళి కేసు బుక్ చేసి ఇచ్చాపురం మెజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ జరిగింది వారికి ముగ్గురికి కూడా ఈ నెల ఇరవై ఒకటి తారీఖు వరకు రిమైండర్ కూడా